గతేడాది ఇంగ్లాండ్లో క్లీతోరెప్స్ లో నిర్మాణంలో ఉన్న భవనం దగ్గర కార్మికులు ఒక గాజు సీసా దొరికింది. అది దాదాపు 200 ఏళ్ల కిందట సీసా. అందులో ఉన్న ద్రవం ఏంటన్నది తాజాగా తేలింది. సీవ్యూ స్ట్రీట్ ప్రాంతంలో గుంతలు తవ్వుతున్నప్పుడు ఈ సీసా బయటపడింది. ఆ కార్మికుడు మొదట ఈ సీసాలో ఉన్నది మద్యం అనుకుని తాగబోయాడు. ఇంతలోపే అక్కడ ప్రాజెక్టు మేనేజర్ వారిని ఆపారు. ఆ సీసా చరిత్ర ఏంటి, ఎవరు ఎందుకు అక్కడ పాతి పెట్టారు, అందులో ఉన్న ద్రవం ఏంటి అన్నది తెలుసుకునేందుకు దానిని యూనివర్సిటీ ఆఫ్ లింకన్ కు పంపించారు. ఆ కార్మికులు అనుకున్నట్టుగా అందులో ఉన్నది మద్యం కాదు, మూత్రం అని ఆ పరిశీలనలో తేలింది అని యూనివర్సిటీ ఆఫ్ లింకన్ విద్యార్థి జారా ఎడ్స్ తాజాగా చెప్పింది. ఆమె ఈ సీసాను పరిశీలించే బాధ్యతను చేపట్టారు. ఈ సీసా ఎన్ని సంవత్సరాల కిందటున్నదని అంచనా వేసేందుకు అందులో ఉన్న ద్రవం ఏంటో తెలుసుకోవడానికి జారా అనేది సాంకేతిక పద్ధతులను ఉపయోగించారు. ఈ సీసాను తయారు చేసిన శైలి 1790లలో ప్రారంభమైంది. దీన్ని చేతితో చేసినట్టుగా తెలుస్తోంది. అచ్చుల సహాయంతో సీసాలు తయారు చేసే ప్రక్రియను 1840ల నుంచి వాడటం మొదలు పెట్టారు. కాబట్టి ఈ సీసాను అంతకు ముందు చేతితో చేసి ఉంటారు. అందుకే దీని ఆకారం అసమానతలు కనిపిస్తుంది అని జారా బీబీసీతో చెప్పారు.